హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నాగ పంచమి ఎప్పుడు? శుభ సమయం మరియు పూజ విధానం. ఆగస్ట్ ఐదో తేదీ నుండి శ్రావణ మాసం ప్రారంభమైనది. శ్రావణ మాసంలో అనేక పండుగలు ప్రారంభమవుతాయి. ఈ మాసం ప్రధానంగా పండుగలు మరియు ఉపవాసాల నెలగా పరిగణించబడుతుంది. ఈ మాసానికి మతపరమైన ప్రాధాన్యత ఎక్కువ. శ్రావణ సోమవారం, మంగళగౌరి, రాఖీ పండుగ, కృష్ణ జన్మాష్టమి వంటి అనేక పండుగలు శ్రావణ మాసంలో జరుపుకుంటారు. శ్రావణ మాసంలో నాగ పంచమి ప్రధాన మరియు ముఖ్యమైన పండుగ. శ్రావణ శుద్ధ పంచమి నాడు శ్రీకృష్ణుడు కాళీయ నాగుడిని ఓడించి యమునా నది నుండి సురక్షితంగా బయటపడ్డాడు. ఆ రోజును నాగ పంచమిగా జరుపుకుంటారు. అలాగే నాగపంచమికి భిన్నమైన ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత ఉంది. నాగ పంచమి రెండు వేల ఇరవై నాలుగు తేదీ. శ్రావణ మాసం ప్రారంభం కాగానే అనేక పండుగలు ప్రారంభమవుతాయి. ఈ మాసం ప్రధానంగా పండుగలు మరియు ఉపవాసాల నెలగా పరిగణించబడుతుంది. ఈ నెలకు మతపరమైన ప్రాధాన్యత ఎక్కువ. శ్రావణి సోమవారం, శ్రావణ మంగళవారాలు, మంగళగౌరి వ్రతం, రాఖీ పండగ, శ్రీకృష్ణ జన్మాష్టమి పూజ వంటి అనేక పండుగలు శ్రావణ మాసంలో జరుపుకుంటారు. శ్రావణ మాసంలో నాగ పంచమి ప్రధాన మరియు ముఖ్యమైన పండుగ. శ్రావణ శుద్ధ పంచమి నాడు శ్రీకృష్ణుడు కాళీయ నాగుడిని ఓడించి యమునా నది నుండి సురక్షితంగా బయటపడ్డాడు. ఆ రోజును నాగ పంచమిగా జరుపుకుంటారు. అలాగే నాగపంచమికి భిన్నమైన ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత ఉంది. ఎనిమిది పడగలున్న నాగదేవతలను ప్రధానంగా నాగ పంచమి నాడు పూజిస్తారు మరియు ఎనిమిది పడగల వారు వాసుకి, ఐరావతం, మణిభద్ర, కాళియ, ధనంజయ, తక్షకుడు, కర్కోటక్ష మరియు ధృతరాష్ట్రుడు. వాటిని పూజించడం వల్ల శుభ ఫలాలు లభిస్తాయి మరియు పాముల భయం తొలగిపోతుంది. శ్రావణ మాసం శివునికి ఇష్టమైన మాసం మరియు ఈ కాలంలో నాగ పంచమి మరియు నాగపూజలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. నాగ పంచమి ముహూర్తం, పూజా ఆచారాలు, ప్రాముఖ్యత మరియు పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఒకటి. నాగపంచమి తిథి. శ్రావణ మాసంలోని శుక్లపక్ష పంచమి తిథి నాడు నాగ పంచమి పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు తొమ్మిదో తేదీ శుక్రవారం ఈ పండుగను జరుపుకోనున్నారు. ఈ రోజున సర్ప దేవతను లేదా నాగదేవతను పూజించడం వల్ల అన్ని సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. రెండు. నాగపంచమి శుభ సమయం పూజ ముహూర్తం. శ్రావణ మాసంలోని శుక్లపక్ష పంచమి తిథి ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాలకు ప్రారంభమై ఆగస్టు పది రెండు వేల ఇరవై నాలుగున తెల్లవారుజామున మూడు గంటల పద్నాలుగు నిమిషాలకు ముగుస్తుంది.
ఈ కాలంలో పూజలు చేయడం శుభప్రదంగా భావిస్తారు. నాగ పంచమి పూజ ముహూర్తం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాలు. వ్యవధి రెండు గంటల నలభై నిమిషాలు. మూడు. నాగపంచమి పూజ ఆచారం. ఈ రోజున నాగరాళ్లకు లేదా నాగదేవత పటానికి లేదా గుడిలో నాగదేవత లేదా పుట్ట దగ్గరికి వెళ్లి పుట్టలో పాలు పోసి పూజించండి. పాముకి పాలు నైవేద్యంగా సమర్పించాలి. అలాగే దుర్వ, దహి, గంధ, అక్షత, పుష్పాలను సమర్పించి భక్తితో పూజించండి. నాగ పంచమి రోజున ఉపవాసం పాటించి నమోస్తు సర్పేభ్యో ఏ కే చ పృథ్వీ మను ఏ అంతరికే ఏ దివితేభ్య సర్పేభ్యో నమః ఈ మంత్రాన్ని పఠించడం వల్ల కాలసర్ప దోషం తగ్గుతుంది. నాగపంచమి ఎందుకు జరుపుకుంటారు? పురాణాల ప్రకారం అభిమన్యు కుమారుడు పరీక్షితుడు పాము కాటుతో మరణించాడు. తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి అతని కొడుకు జనమేజయుడు నాగులను చంపడానికి నాగద యజ్ఞం చేశాడు. దానిలో ప్రపంచంలోని అన్ని పాములు కాల్చడం ప్రారంభించాయి. పాములు తమ రక్షణ కోసం ఆస్తిక మునిలను ఆశ్రయించాయి. ఋషి జనమేజయ రాజుకు వివరించి ఈ యజ్ఞాన్ని ఆపేశాడు. ఈ సంఘటన జరిగిన రోజు శ్రావణ శుక్ల పక్షం పంచమి. ఆ రోజు పాములను పుణ్యాత్ముడైన ఋషి రక్షించాడు. అనంతరం నాగపంచమి వేడుకలు ప్రారంభమయ్యాయి. నాగ పంచమి పూజ మంత్రం. అనంత వాసుకి శేషం పద్మనాభం చ కంబళం శంఖపాలం ధృతరాష్ట్ర తక్షక్ కాళీయం తత్ ఏతాని నవ్ నామాని నగానాంచ మహాత్మానం. సాయంత్రం ముఖ్యంగా ఉదయం అధ్యయనం చేయండి. తస్య విభయం నాస్తి సర్వత్ర జయ.